మనం జీవితంలో ఎదగాలన్నా, ఏదైనా సాధించాలన్నా మనం కొన్ని విషయాలని తప్పక తెలుసుకోవాలి. అవేంటో ఈ వీడియో మొత్తం చూసి తెలుసుకోండి మిత్రమా. అవకాశాల కోసం ఎప్పుడూ ఎదురు చూడకూడదు. అవి కనిపించినప్పుడు మనమే వాటిని సృష్టించుకోవాలి మిత్రమా. గమ్యం ఎప్పుడూ నీ గుమ్మం ముందుకు రాదు, దాని వెనుక పరిగెత్తాలి మరి. నిన్ను నువ్వు నమ్ముకుంటేనే ప్రపంచం నిన్ను నమ్ముతుంది మిత్రమా. అలాగే నిన్ను నువ్వు మార్చుకుంటేనే ఈ ప్రపంచం నిన్ను గుర్తుంచుకుంటుంది, లేకపోతే మర్చిపోతుంది మిత్రమా. ఆలస్యం ఓ దొంగలాంటిది, నీ కలల్ని దోచుకుంటుంది మరి. విజయం ఒక గమ్యం కాదు, అది ఒక ప్రయాణం మాత్రమే. జీవితం ఒక పాఠశాల లాంటిది, ప్రతి తప్పు ఒక పాఠమే మరి. ఒక విజయం వెనుక ఎన్నో ఓటముల కూటమి ఉంటుంది, ఒక విజయం వెనుక ఎన్నో ఓటమిలు ఉంటాయి. నీ జీవితం మారాలంటే ముందుగా నీ ఆలోచన విధానం మారాలి. జీవితంలో ఏ కష్టం రానివాడి కంటే అన్ని కష్టాలు తెలిసిన వాడు ఏదైనా సాధించగలడు, ఎక్కడైనా రాణించగలడు. గుర్తుపెట్టుకో మిత్రమా. మన జననం సాధారణమైనదే కావచ్చు, కానీ మన మరణం మాత్రం చరిత్ర సృష్టించేదిగా ఉండాలి మిత్రమా. జీవితంలో ఏమీ సాహసించని వారు ఎప్పుడు విజయాన్ని చూడలేరు. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. ఎప్పుడు మీకు తోడుగా నీడగా ఇలాంటి మోటివేషనల్ కోట్స్ తెస్తూ మిమ్మల్ని ప్రేరేపించి జీవితంలో ఏదో ఒకటి సాధించేలా నా వంతు సహాయం చేస్తానని నేను నమ్ముతున్నాను మిత్రమా.